కార్యక్రమంకి వచ్చిన గౌరవ ఎమ్మెల్యే గారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారికి, ఎస్పీ గారికి, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి, ఆర్డీఓ గారికి, అడిషనల్ ఎస్పీ గారికి, ఇక్కడ వచ్చిన అధికారులందరికీ కూడా నమస్కారం. సో ఈ యొక్క ప్రోగ్రామ్ని పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కండక్ట్ చేయాలని వెంటనే నేను చూశాను. ఎందుకు ఇది మనకి ఇంతమంది ఎందుకు సెక్రటరియట్లోనే పెడుతున్నారు, కలెక్టరేట్లోనే పెడుతున్నారంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ట్రావెల్ చేసి వస్తారు కాబట్టి మీ అందరికీ కూడా అవగాహన ఉండాలి, ఒక అవగాహన ఉండాలి అనే ఒక ఉద్దేశంతో పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పెట్టడం జరిగింది. సో ఆల్రెడీ చాలామంది మాట్లాడారు, చాలా పాయింట్స్ కవర్ అయినారు కాబట్టి ఒక 2-3 పాయింట్లే నేను ఎక్స్ట్రా చెప్తాను. సో ఒకటి మనకి ఎందుకు ఈ రోడ్ సేఫ్టీ అనేది అంటే ఎన్ఫోర్స్మెంట్ భయం కాకుండా మనకి మన మీద ఎందుకు మనం అది చేస్తున్నామన్న ఒక ఆలోచన ఉండాలి. ఎందుకంటే నేను కూడా ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు ఒక బైక్ ఉండే, పల్సర్ బైక్ ఉండే నా దగ్గర. సో అప్పుడు కాలేజ్ క్రేజ్లో ఏముంటుంది అంటే ఏదైనా పోలీస్కి డివియేషన్ చేసి, నా ఒకటి ఫ్రెండ్ ఉండే, మంచిగా బైక్ అంతా బాగా నడుస్తుండే, అతను ఎట్లయినా వీలింగ్ అన్నీ కూడా చేస్తుండే. అతనికి క్రేజ్ ఏంటంటే ఏదైనా సిగ్నల్లో రెడ్ కలర్ ఉన్నప్పుడు, రెడ్ స్టాప్ సిగ్నల్ ఉన్నా కూడా పోలీస్ వాళ్ళకి అట్లా ఇట్లా తిప్పేసేసి ఫైనల్గా అది వాళ్ళు తప్పించుకుని రెడ్ లైట్ దాటకూడదని మనకు అవగాహన ఉండాలి. జస్ట్ అక్కడ పోలీస్ నిలబడి ఉన్నారు, దానికోసమే నేను అది ఎన్ఫోర్స్మెంట్ చేస్తానంటే అది కాదు. మార్పు అనేది మన లోపల నుంచి రావాలి. మళ్ళీ ముందేనే ఎగ్జామ్ రాయడానికి పోతున్నాను మార్నింగ్ 9 o'clockకి. 8:15 లాగా ఊరు నుంచి వస్తుంటే అక్కడనే ఎగ్జామ్ రాయడానికి ఇంకొక ఇద్దరు వెళ్తుంటే అక్కడనే యాక్సిడెంట్ అయింది. హెల్మెట్ ధరించలేదు. ఇప్పుడు ఎట్లా చూపించినారో అట్లా ఇద్దరు స్పాట్లో డెత్ అయిపోయినారు. పంచాయతీరాజ్ వాళ్ళు ఉంటారు. ఈచ్ డిపార్ట్మెంట్ మన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇంత ఎందుకు తెలవాలి అంటే చాలా టైం మనం ఎక్కువ స్పీడ్లో ఉన్నప్పుడు తర్వాత స్పీడు కూడా పెట్టి ఉంటారు. నేను ఔటర్ రింగ్ రోడ్ ఎండీగా ఆల్మోస్ట్ 3.5 ఇయర్ పనిచేశాను. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ ఎండీగా కూడా పనిచేశాను. అక్కడ మెయిన్ 2-3 రీజన్ చూస్తే ఎందుకు యాక్సిడెంట్స్ అవుతుందని నేను డేటా తీసి చూస్తే నంబర్ 1 స్పీడ్. స్పీడ్ ఎందుకంటే మనకి ఆ ఓవరాల్ డిజైన్ స్పీడ్ 120 కిలోమీటర్కి చేసిన రోడ్ అది. సో 120 కిలోమీటర్ పైకి వస్తే సైంటిఫికల్లీ కూడా మీరు ఆ ఇంజనీరింగ్ ఆస్పెక్ట్లో కూడా 120 కింద పైకి వెళ్తున్నప్పుడు సడన్గా మీరు టర్న్ అవుతే ఆ రోడ్ అనేది ఆ సెంట్రిఫ్యూగల్ ఫోర్స్ వల్ల అది కరెక్ట్ మీరు టర్న్ చేయలేకపోతారు. కాబట్టినే ఒక రోడ్కి ఒక స్పీడ్ లిమిట్ పెట్టినారంటే దాని వెనక ఒక సైంటిఫిక్ ఉద్దేశం ఉంటుంది. 60 కిలోమీటర్ పెట్టారు, 80 కిలోమీటర్ పెట్టారంటే ఆ రోడ్ యొక్క డిజైన్ స్పీడ్ అంత ఉంటుంది. కాబట్టి మనం అదే ఇది. కాబట్టి మనం అందరూ కూడా మనకి స్పీడ్ లిమిట్ ఏం రాసి ఉంటారో ఆ స్పీడ్ లిమిట్ని తప్పనిసరిగా పాటించాలి. రెండోది ఏంటంటే ఆపోజిట్ సైడ్ రావడము, ఔటర్ రింగ్ రోడ్ ఒకటే వైపు ఉండే మనం చాలా టైం చూస్తుంటాము.
మళ్ళీ 1 కిలోమీటర్ వెళ్ళి యూటర్న్ తీసుకొని రావాల్సి వస్తుంది అని 100 మీటర్ కదా మనం ఎదురుగా వెళ్ళిపోతామని మనం వెళ్ళిపోతుంటే హైవేలో చాలా స్పీడ్గా వస్తుంటారు. మనకి NH 44 కూడా ఉంది కాబట్టి అట్లా ఆపోజిట్ సైడ్ వచ్చేస్తే కూడా మనకి యాక్సిడెంట్స్ అనేది జరుగుతాయి. తర్వాత రోడ్లో ఇష్టం వచ్చినట్టు ఎక్కడ అంటే ఆపడానికి లేదు. ఔటర్ రింగ్ రోడ్లో కూడా మనకి 100 జనరల్లీ 80 to 100 kilometre స్పీడ్లోనే maximum vehicle పోతుంటాయి. ఎక్కువ ఎక్కడ చూసామంటే సడన్గా ఏదో ఒక వెహికల్లో స్టాప్ చేయడం వల్ల, రిపేర్ కోసం అక్కడ పెట్టడం వల్ల 100 కిలోమీటర్లు వస్తుంటారు. జస్ట్ ఒక ఉంటుంది. సో ఆర్టీఓ వాళ్ళు కూడా అవగాహన కల్పిస్తున్నారు. సో ఈచ్ సింబల్ దానికి అర్థం ఏంటి, సో నాలెడ్జ్ ఉంటే మీకు ఎక్కడ యూజర్ బిహేవియర్ అనేది కూడా మారుతుంది. కాబట్టి మీరు కూడా ఇదంతా కూడా అవగాహన కల్పించుకోండి. డ్రైవింగ్ కూడా మీరు పకడ్బందీగా నేర్చుకోవాలి, కరెక్ట్గా నేర్చుకొని డ్రైవింగ్ రూల్స్, రెగ్యులేషన్స్ ఇవన్నీ నేర్చుకుంటే మీకే సేఫ్టీ ఉంటుంది. ఆ సేఫ్టీ పరంగా తర్వాత హైవేలో పోతుంటే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ మన NH 44లో కూడా ప్రతి ఒక్క కిలోమీటర్కి కూడా మనకి SOS ఇది ఉంటుంది, టెలికామ్ లాగా. సో మీరు అక్కడ నొక్కితే కంట్రోల్ రూమ్కి పోతుంది. ఆ కంట్రోల్ రూమ్ నుంచి మీకు ఏదైనా డీజిల్ కావాలంటే డీజిల్, లేదంటే పంచర్ అయింది అంటే వాళ్ళే వచ్చి ట్రక్ తీసుకొని వచ్చి, జేసీబీ ఏదైనా మూవ్ చేయాలి అంటే వాళ్ళే జేసీబీ తీసుకొని వచ్చి పక్కకి జరపడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ దాని గురించి కనీసం టోల్ ఫ్రీ నెంబర్ గురించి మన అఫీషియల్స్ అందరికీ కూడా అవగాహన ఉండాలి. నిన్న నేను ఎస్బీఐ వాళ్ళు ఒక సిఎస్ఆర్ ఇనిషియేటివ్ కింద మానపాడులో కొన్ని స్కూల్లో పెట్టుకుంటే ఆ స్కూల్లో బాగా రాశారు, 100 అంటే ఎక్కడ పోతుంది. సో ప్రతి ఒక్క దానికి ఎమర్జెన్సీ నెంబర్స్ అది తెలుసుకోవాలి. మీరు ఏదైనా NH highway travel చేసినప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఎక్కడ కాల్ చేయాలి, ఎప్పుడు మీకు ఇమీడియట్గా రెస్పాన్స్ వస్తుంది, ఇవన్నీ దాని గురించి మీరు అవగాహన ఉంటే మీరు కూడా సేఫ్టీగా ఉంటారు, అట్లాగే మిగతా వాళ్ళ సేఫ్టీ కూడా దాంట్లో ఉంటుంది. ఇందులో కూడా రాసినారు ఓవర్టేకింగ్ ఎప్పుడు కూడా మనం రైట్ సైడ్లో కరెక్ట్గా ఇండికేటర్ వేసుకొని తర్వాతనే మీరు ఓవర్టేక్ చేయాల్సి వస్తుంది. అది ఆయన పాటించలేదు. తర్వాత డ్రైవర్ కూడా అక్కడికి ఆపి ఉంటే అది ఆయన వెంటనే అది 20 మంది సజీవదానం అయ్యేది కాదు. కానీ అతను కూడా అది అయినాక కూడా ముందుకు వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోవడం వల్ల ఫ్రిక్షన్ వల్ల ఫైర్ వచ్చేసి 20 మెంబర్స్ మొత్తం కరకలైపోయినారు. ఎందుకంటే నేను ఎస్పీ గారు అక్కడనే ఒకటే మొత్తం అక్కడనే ఉన్నాము, ప్రత్యక్షంగా చూసినాము. కాబట్టి సో ఇది అన్నీ ఈ అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ ఒక ముఖ్య ఉద్దేశం. మీరు ఆఫీసర్స్గా ఇప్పుడు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఆర్టీఓ వాళ్ళు లా ఎన్ఫోర్స్మెంట్ చేయడం ఉండొచ్చు, పోలీస్ నుంచి ఉండొచ్చు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి రోడ్ డిజైన్ చేసినప్పుడు కరెక్ట్గా డిజైన్ చేయడం ఎట్లా అంటే ఎట్లా హంపు పెట్టకుండా దానికి సైంటిఫిక్గా నాలెడ్జ్ కల్పించుకొని ఐఆర్సీ కోడ్స్ ఉంటాయి, రకరకాల కోడ్స్ ఉంటాయి, అవన్నీ దాని గురించి అవగాహన కల్పించుకోవాలి. అసలు కామన్ మ్యాన్ మీరు కూడా లాని ఎందుకు ఈ లా పెట్టినారు, దాని వెనక ఉన్న ఉద్దేశం ఏంటి, దానిని అర్థం చేసుకుంటే మీకు మీరే దానిని ఎన్ఫోర్స్మెంట్కి తీసుకొని వస్తారు. ఇదే కాకుండా మీరు చాలామంది ఇప్పుడు ఇందాక చెప్పినట్టు గవర్నమెంట్ ఆఫీషియల్స్ అంటే ఒక రోల్ మోడల్ లాగా ఉంటారు. ఇదే అవగాహన మీరు అందరికీ కల్పించాలి, వెహికల్స్ రూల్స్ పాటించాలి, అట్లాగే అవగాహన కూడా కల్పించుకోవాలి. ఇవన్నీ చేస్తే తప్పనిసరిగా ఈ యొక్క కార్యక్రమం ఈరోజు ఏం స్టార్ట్ అయింది, దీనికి ఒక మీనింగ్ వస్తుంది. ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్ వెళ్ళిపోయినారు, అది అయినాకనే మనం డివైడర్ పెట్టినాము. రోజు పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అందరికీ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమం పెట్టినారు. మీరు కూడా ఇవన్నీ అవగాహన కల్పించుకొని దానిని పాటిస్తారని నేను భావిస్తూ ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.
రోడ్ సేఫ్టీ గురించి మన గౌరవ ఎస్పీ గారు చక్కగా చెప్పడం జరిగింది. అంటే నిత్యం అంటే మనం డైలీ అంటే ఎక్కడ పోయినా రోజు ఒక యాక్సిడెంట్ అనేది అంటే సర్వసహజమైంది. మనం ఒక 2 నిమిషాల గతంలో అంటే ఒక 4-5 ఇయర్స్, ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఒక యాక్సిడెంట్ అయిందంటే ఒక నెల రోజులు చర్చ చేస్తుంటుంది, ఆ పిల్లవాడు ఇట్లా ఈ విధంగా చనిపోయినారు అంటే. ఈరోజు రోజు నిత్యం డైలీ ఏదో ఒక రోడ్లో పోయినప్పుడు ఏదో ఒక యాక్సిడెంట్ కనిపిస్తుంది. అది కామన్ అనే కాడికి వచ్చేసింది. అంటే దానికి ప్రివెంటివ్గా వాళ్ళ వెహికల్ ఇన్స్పెక్టర్స్ ఇంత పెద్ద వెహికల్ అయినా మేము ఏమాత్రం చిన్న పొరపాటు చేసినా వాడు వచ్చి మమ్మల్ని కొట్టినా ఎమ్మెల్యే బండి చాలా స్పీడ్గా పోతుంది గుద్దిపోయింటారులే అనుకుంటారు. అంటే వాడు చేసిన తప్పు కూడా మమ్మల్ని నిందించే పరిస్థితి ఉంటుంది ఈరోజు. అంటే పెద్ద వెహికల్స్ వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా అంటే టూ వీలర్స్ పెద్ద వెహికల్స్ యాక్సిడెంట్ అయిందంటే ఒక లెక్క ఉంటుంది. ఈ బైకులు కూడా ఇప్పుడు అంటే ఎక్కడ నిర్మానుష్యమైన ప్రాంతంలో కూడా బైకులు బైకులు గుద్దుకుంటాయి. అంటే అంత పెద్ద రోడ్లు వేసినాయి, బైకులు బైకులు గుద్దుకోవడం ఒక విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే ఆ కనిపిస్తుంటుంది, బైక్ వచ్చేది కనిపిస్తుంటుంది, ఏదో ఒక పెద్ద వెహికల్, ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్, ఒక 10 వీలర్ వెహికల్ పోతుంటే దానికి వచ్చి ఒక బైక్ గుద్దుకున్నాడంటే రోడ్డు అటు ఇటులో ఉండొచ్చు, ఒకటి ఏదైనా జరిగినా ఒక యాక్సిడెంట్ పరంగా జరగవచ్చు అని బైకులు బైకులు కూడా గుద్దుకునే పరిస్థితి వచ్చింది. మన నిర్మానుషంగా ఇప్పుడు ట్రాఫిక్ ఉన్న ఏరియాలో ఏదో యాక్సిడెంట్ అయిందంటే తప్పిదం వల్ల జరిగింటుంది. అంటే ఇక్కడ క్లియర్ ఉన్న రోడ్లలో కూడా అంటే అంత ఆ సెల్ ఫోన్ ప్రభావం వల్ల వాళ్ళు ఎక్కడనో ఆలోచించుకుంటూ వచ్చి అది కూడా మాకు కూడా నాకు అనిపించింది, నాకు కూడా వర్తిస్తుంది అని చెప్పి. అంటే రెగ్యులర్ కూడా వాడు మందు తాగి బైక్ పట్టుకుంటే మాకే ఇమ్మీడియట్గా ఫస్ట్ ఫోన్ చేస్తారు. ఇడిపోయకపోతేనే రాజకీయ నాయకుడు అది ఇంత చిన్న పని చేయలేదు అంటారు, ఇడిపిస్తేనా విధంగా ఉంటాయి. మన గౌరవ కానిస్టేబుల్ కూడా నేను చాలాసార్లు పాపం అంటే నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నా, అయినా కూడా వాళ్ళ పరిస్థితి కొంచెం చెప్పలేని ఈ విధంగానే ఉంటుంది. అంటే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే రోడ్డు మీద పనిచేసే అధికారులకు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళు ఖచ్చితంగా దీన్ని కోడ్లు జోక్యం వల్ల మళ్ళీ ఈరోజు వచ్చింది హైకోర్టు ఒకటి ఇచ్చింది ఆర్డర్. అంటే బైక్ అంటే డ్రంక్ అండ్ డ్రైవ్లో ఆ లాక్స్ కూడా తీసుకో రోడ్ సేఫ్టీ అనేది వస్తుంది. కానీ మళ్ళీ ఈరోజు చట్టాలు రోడ్డు సేఫ్టీని ఆలోచించడం లేదు. అంటే ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యంలో మళ్ళీ కొంత లిబరల్గానే ఉంటారు. మరి కొంత లిబరల్గా ఉండడం వల్ల సేఫ్టీ అనేది తప్పిపోతుంది. ఖచ్చితంగా కఠినంగా
నేను భారతదేశ పౌరుడిగా మోటార్ వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, తోటి రోడ్డు వినియోగ రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించాలని, ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణిస్తారని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
Arrive alive కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గద్వాల శాసనసభ్యులు గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించినటువంటి అధికారులకు, సిబ్బందికి, ప్లస్ అదేవిధంగా ప్రజాప్రతినిధులకు పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం మనం పెట్టుకోవడంలో ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఇది ప్రతి కుటుంబానికి సంబంధించినటువంటి సమస్య. అంటే ప్రతి కుటుంబంలో కూడా ఎవరో ఒకళ్ళు ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో వెళ్ళిన సందర్భంలో గనక మనం సరైన జాగ్రత్తలు పాటించకపోతే ఏమి జరుగుతుంది అనేటటువంటిది అన్ని కుటుంబాల్లో కూడా ఒక రకమైనటువంటి బాధ్యతాయుతమైన ప్రవర్తన తీసుకురావాలి. ముఖ్యమంత్రి గారిచే ఈ నెల 12వ తేదీన ఈ ఎరైవ్ ఎలైవ్ అనేటటువంటి కార్యక్రమాన్ని స్టార్ట్ చేయటం జరిగింది. అంటే మీరు మీ గమ్యస్థానాలని సురక్షితంగా చేరుకోవాలి. దాంట్లో ఒక 10 డేస్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఒక రోజు ప్రోగ్రాంలో అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించి ఒక అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఒక 1 వీక్ బ్యాక్ ముందే ఆర్గనైజ్ చేయాలి. బట్ చాలామంది పండగ సెలవుల్లో ఉండటం వల్ల ఈ రోజు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి కలెక్టర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా, ఎమ్మెల్యే గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఒక షార్ట్గా బ్రీఫ్ చేస్తాను.
ప్రతి ఇంట్లో నుంచి కూడా చిన్నపిల్లలు స్కూల్స్కి వెళ్ళటం జరుగుతుంది, పెద్దవాళ్ళు వాళ్ళ జీవనోపాధి గురించి బయటకు వెళ్ళటం జరుగుతుంది. మనం ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ చూస్తే అప్పటికి ఇప్పటికి రోడ్డు నెట్వర్క్ పెరగటం వల్ల, వాహనాల యొక్క వేగం పెరగటం, ప్రజల్లో బాధ్యత అనేటటువంటిది తగ్గటం వల్ల చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి. అంటే రోజు స్టేట్ లెవెల్లో డీజీ గారి కాన్ఫరెన్స్లో చేస్తే మొత్తం స్టేట్ మొత్తం మీద 2-3 మర్డర్ కేసులు ఉంటే ఒక్కోసారి ఒక మర్డర్ కేసు కూడా ఉండదు. కానీ ప్రతిరోజు 20 నుంచి 25 యాక్సిడెంట్స్ ఉంటాయి, ఫ్యాటల్ డెత్స్. అంటే 20 నుంచి 25 కుటుంబాలు. ఒక పిల్లవాడు చనిపోతే ఆ తల్లిదండ్రులు బాధ ఏంది, లేదా ఒక బాగా చదువుకొని ఉద్యోగం సంపాదించినటువంటి వ్యక్తి చనిపోతే ఆ తల్లిదండ్రులు బాధ ఏంది, లేదా జీవనోపాధి గురించి బయటికి వెళ్ళినటువంటి కొత్తగా పెళ్ళైనటువంటి లైఫ్ పార్ట్నర్ చనిపోతే.